శ్రీశైలంలోనే మోస్ట్ విజిటెడ్ ప్లేసుల్లో ఇది ఒకటి అనమాట. అదే శివాజీ చక్రవర్తి museum. ఇక్కడికి వచ్చేసరికి సో 10 రూపీస్ అయితే టికెట్ ఉంటుంది, ఎంట్రీ టికెట్. అది తీసుకొని లోపలికి వచ్చేస్తే మనకి ఇక్కడ బ్యూటిఫుల్ కోట అయితే ఉంటుంది. సో దాని లోపల అనమాట మనకు శివాజీ చక్రవర్తి 1630లో పుట్టినప్పటి నుంచి 1680 వరకు, అంటే ఆయన మరణించి కాలం చేసేంత వరకు కూడా ఇక్కడ ఆయన సాధించిన విజయాలన్నీ కూడా ఒక గోడ మీద ఒక ప్రింటింగ్ రూపంలో అయితే ఉంటుందన్నమాట, అంటే స్టాచ్యూస్ రూపంలో. సో మన ఇది ఎలా ఉంటుందంటే చాలా రియలిస్టిక్గా ఉంటుంది. ఇక్కడ నేను గమనించింది ఏంటి అని అంటే మన హిందూ సాంస్కృతిక వైభవాన్ని కాపాడేటువంటి ఒక మ్యాప్ అనమాట. ఇక్కడ అదే చూస్తున్నారు కదా. సో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో మనకి ఇక్కడ చూస్తే మాత్రం అన్నీ తెలుసుకోవచ్చు అనమాట. మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, రాజధానులతో సహా అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా ఉంది. సో శ్రీశైలం వచ్చిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసెస్లో ఇది కూడా ఒకటి. సో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇది అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఉంటా బాబాయ్, మరొక వీడియో.